రెండో అక్షరం ఉంది, పా అనే మాట. పా అనే మాటకి దేవుని యొక్క గుణలక్షణాల్లో చెప్పబడుతున్న నిర్వచనం ఏమిటంటే పరిశుద్ధుడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఆయనే స్పష్టంగా చెప్పాడు. పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు పదహారు వాక్యాలు చూడండి, త్వరగా తీయండి. పేతురు మొదటి పత్రిక.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
అదిగోనండి బాబు, దేవుడు పలుకుతున్న మాట, నేను పరిశుద్ధుడనై గనుక
ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని
ఇదిగో మీరు కూడా పరిశుద్ధులై.
ఉండుడని.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆ పా అనే అక్షరానికి అర్థం ఏమిటంటే, ఎందుకు దేవుడు అందరికీ ఉపకారి అయ్యాడంటే ఆయనలో ఉన్న గుణలక్షణాలు ఇవి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. చెప్పండి, ఎట్లా ఉండాలంట మనం? ఎవరు మనకే హీరో, రోల్ మోడల్ ఎవరు? పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధుడైన వాడు, పాపము లేనివాడు, అజన్మ బ్రహ్మచారి. ఆయన మనకు మాదిరి అయితే ఆయన చెప్పుచున్న మాట, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. అంటే పరిశుద్ధులు కాకమునుపు మనం పాపులమనే స్పష్టంగా అర్థమైపోతుంది దీంట్లో. జన్మతః కర్మతః మనకు తల్లిదండ్రుల్లో నుండి వచ్చినటువంటి పాపము, మనం తెలిసిన తరువాత చేస్తున్నటువంటి పాపం వలన మనం పరిశుద్ధుని యొద్దకు వెళ్ళలేకపోతున్నాం, పరిశుద్ధునితో సహవాసం చేయలేకపోతున్నాం. మన క్రియలే మన మీద నేరారోపణ చేస్తూ ఉన్నాయి. మన యొక్క బలహీనతలే మనల్ని ఇంకా బలహీనులు చేస్తున్నాయి. మనం చేస్తున్న మోసకరమైన కార్యాలే నీవు మోసగాడివి అని తెలియపరుస్తూ ఉన్నాయి. అందుకనే పరిశుద్ధుని యొద్దకు ఓ మనిషి రాలేకపోతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు నా యొద్దకు వస్తే కలిగే ఉపకారం ఏమిటంటే, మీకు కలిగే మేలు ఏమిటంటే, ఉన్నటువంటి పాపమంతా పరిహరించబడుతుంది. హల్లెలూయా. మీరు చేసిన నేరములు, వ్యతిరేకమైన క్రియలు, దేవునికి విరోధముగా జరిగించిన కార్యములన్నీ కూడా యేసు రక్తము చేత శుద్ధి చేయబడతాయి. నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉంటారు, ఉండాలి. ఉండేటట్లుగా యేసు రక్తము మనల్ని మారుస్తుంది.
ఆల్రెడీ మమ్మల్ని మార్చింది. ఇంకా ఎవరైనా ఆ స్థితిలో ఉంటే ఆయన యొక్క పరిశుద్ధత ఎదుట ఏది నిలవలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యేసు అనే పేరు ఉచ్చరించిన వెంటనే దయ్యపు శక్తులు కలిగినటువంటి వారు గడగడగడగలాడతారు. స్తోత్రం కలుగును గాక. రాత్రి పదకొండున్నరకు తీసుకొచ్చారు ఒక ఆమెను మందిరానికి. అసలు బలహీనరాలు ఎవరంటే వాళ్ళ కూతురని తీసుకొచ్చారు. ఆ అమ్మాయి దయ్యాలు ఆ అమ్మాయి రక్తం తాగి సన్నగా ఉంది. అసలు చెయ్యి పెట్టక మునిపే తలెట్టెత్తేసి కళ్ళు మూసి ఏదేదో అంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు కదా, అసలు బలహీనరాలు కూతురు కాదు, తల్లిలో ఉందని చెప్పాడు. స్తోత్రం కలుగును గాక. నువ్వేమవుతావేమో కన్నా తల్లిని అంది, రా ముందు కన్నా. తల మీద చీపెట్టిన వెంటనే పెద్ద కేకలేస్తుంది. ఓ ఓ అంటుంది. పదకొండున్నర ఇప్పుడు అందరు నిద్రపోతున్నారు పాపం. మందిరం పైన లైట్లు వేసారు. మందిరం పక్కన వాళ్ళు లైట్లు వేసి ఊరకట్టొచ్చి చూశారు, వెళ్ళిపోతున్నారు. ఓహో ఇదేమో అన్నట్టు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను చేసింది ఏమి లేదు, తల మీద చేపెట్టి యేసు నామములు అన్నంతే. అర్థమవుతుందండి? పరిశుద్ధత ఎదుట పాపం నిలబడలేదు. స్తోత్రం కలుగును గాక. వెలుగు ఎదుట చీకటి నిలవదు. అందుకే ఆయన పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. ఉండేటట్లుగా ప్రతిదినం సాధన చెయ్యాలి. ఆ విధంగా ఉండటానికి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. అందుకని ప్రియమైన వార్లరా, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సమయాల్లో డాక్టర్లకు కూడా ఈ వ్యాధులు అర్థం కాదు. ఆ అమ్మాయి బక్క అమ్మాయి అని చెప్పానే రాత్రి తీసుకొచ్చి ఆ అమ్మాయి చాలా దగ్గరలో తీసుకెళ్లారంట డాక్టర్ల దగ్గరికి. ఎక్కడికి తీసుకెళ్ళినా ఏమి రోగం లేదంటున్నారు. డాక్టర్లు చదివిందేమో ఎంబీబీఎస్ చదువు. ఈ దెయ్యం ఉన్న వాళ్ళ లక్షణాలు వాళ్ళకి అర్థం కావు. యేసు నామం ప్రతి పాపము నుండి, హల్లెలూయా, ప్రతి చీకటి నుండి, హల్లెలూయా, ప్రతి రోత బ్రతుకు నుండి మనల్ని పవిత్రపరిచి శుద్ధులుగా చేస్తుంది, పరిశుద్ధపరుస్తుంది.
అప్పుడు చెప్పే నా తల్లితో, అమ్మా బాధపడుతుంది నీ కూతురు అనుకున్నావు కానీ అసలు బాధ పెడుతుంది నీలో ఉండే నీ కూతుర్ని బాధ పెడుతుంది, నీకు కూడా బాగుండదు కదా అని అడిగాను. మనిషి చూస్తే గట్టిగా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. లోపల లోపల తినేస్తుంది. చాలా రోజుల నుంచి బాగాదయ్యా అంది. ప్రియమైనటువంటి వార్లారా, ప్రార్థన చేసిన తరువాత దేవుడు ఆ కూతుర్ని ఆ తల్లిని బాగు చేశాడు. స్తోత్రం కలుగును గాక. ఇక ఇంటికి వెళ్తామయ్యా అని చెప్పి వెళ్ళారు. ఎప్పుడైనా మళ్ళీ బలహీనమైన పనులు చేస్తే, దేవునికి విరోధమైన పనులు చేస్తే, మరలా అపవిత్ర ఆత్మ ఏం చేసిందంటే దానికంటే చెడ్డమైన ఏడు దయ్యాలను తీసుకొని వస్తుందంట మళ్ళా మనిషి దగ్గరికి. అదే చెడ్డదే మనిషిని చెడ్డ పనులు చేపిస్తుంది, దానికంటే చెడ్డవైన మరు ఏడు దయ్యాలను తీసుకొని వచ్చి ఆ మనుషుల స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారంట. అందుకనే వెలుగు యొద్దకు వచ్చిన తరువాత, దేవునిని ఆశ్రయించిన తరువాత పరిశుద్ధముగా బ్రతకటానికి మన జీవితాన్ని దేవునికి అప్పగించుకుందుముగాక. దేవుని యొక్క కృపకు యోగ్యులముగా మార్చబడదుముగాక. బ్రతికిన మిగిలిన శేష జీవితం, మిగిలిన దినాలన్నీ కూడా దేవుని సన్నిధిలోనే బ్రతుకున్నట్లుగా దేవుని సన్నిధిలో తీర్మానము కలిగి జీవించుదుముగాక. ఈ రోజు దాకా ఇందాక దాకా కూడా ఫోన్ చేయాలి, ఇప్పుడు దాకా కూడా ఫోన్ చేయలే వాళ్ళు. మరలా ఏమైనా బాగోపోతే ఫోన్ చేయమని నెంబర్ ఇచ్చి పంపారు. మరలా ఫోన్ చేయలే అంటే దాని అర్థం మొత్తానికి దేవుడు వారిని ముట్టాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. అందుకోసం ప్రియమైన వార్లరా, ఉపకారము చేసే వానిలో ఉండే గొప్ప లక్షణాలు ఏమిట ఏమిటంటే ఆయన ఆది నుండి ఉన్నవాడు, అంతము వరకు నిత్యము ఉండేటటువంటి వాడు. హల్లెలూయా. రెండవది ఆయన యొక్క ఆ ఆ దైవ లక్షణాల్లో రెండవది ఏంటంటే ఆయన చెప్తున్నాడు, నేను పరిశుద్ధుడను గనుక, ఆమేన్, మీరును పరిశుద్ధులై ఉండుడి.